రైతే రాజు అనే నినాదాన్ని నిజం చేస్తూ ఎకరాకి నలభై క్వింటాళ్ల వరకు దిగుబడినిచ్చే gold fifty, Mallika, K S C B one zero eight వంటి నాటు విత్తనాలు అందించిన కృష్ణవేణి సీడ్స్ వారి సరికొత్త నాటు మిరప రకం ఓం త్రీ.
తెగుళ్లను తట్టుకునే సామర్థ్యం, చిక్కని కాపు, పెద్ద సైజు కాయలతో వంద నుండి నూట ముప్పై విత్తనాలు కలిగి నలభై నుండి నలభై ఐదు క్వింటాళ్ల దిగుబడినిచ్చు సరికొత్త నాటు మిరప రకం కృష్ణవేణి సీడ్స్ వారి ఓం త్రీ.
కాయలు ముదురు ఎరుపు రంగుతో ఎక్కువ నాణ్యత ఉండటం వల్ల మార్కెట్లో ఎక్కువ ధర పలుకు రకం కృష్ణవేణి సీడ్స్ వారి ఓం త్రీ.
నా పేరు పట్టాభిరామయ్య. బాగా కొద్దిగా దగ్గరగా ఉంది, బాగుంది. ఇంతకుముందు వీరు వేసాము, కాకపోతే దాని మీద కొద్దిగా కొంచెం మెరుటుగా ఉంది.
దాచేపల్లి నుంచి వచ్చాము ఇక్కడ చేను చూడటానికి. కృష్ణవేణి సీడ్స్ వారి ఓం త్రీ మిరప నాటు మిరప రకం. తెగుళ్ళు తక్కువ, తాలు చాలా తక్కువ, బొబ్బర్ లేదు. కూలీలు ఐదు నుంచి ఆరు మందే పడతారు. ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు దిగుబడి వస్తుందని అనుకుంటున్నాము.
మాచవరం మండలం వేమవరం నుంచి వచ్చామండి. ఈ కృష్ణవేణి సీడ్స్ వారి ఓం త్రీ ఫీల్డ్ బాగుంది, కాయ సైజు బాగుంది, కింద నుంచి ఒకే విధంగా ఉంది, తాలుగాయ శాతం తక్కువగా ఉంది. కృష్ణవేణి సీడ్స్ వారి ఓం త్రీ రైతులు వేసుకోదగ్గ విత్తనం.
కృష్ణవేణి సీడ్స్ వారి ఓం త్రీ నాటు విత్తనాలను పండించండి.
లాభసాటి సిరులు పొందండి.